ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 72వ కీర్తన 13వ వచనం. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. నిరుపేదలనంటూ బీదలనంట ఆయన కనికరించేటువంటి వాడు, బీదల ప్రాణమును ఆయన రక్షించేటువంటి వాడు. చాలాసార్లు నిరుపేదలు బీదలైనటువంటి వారు ఏమనుకుంటూ ఉంటారంటే, తమ పేదతనమే తమకు శాపమని, తమకు సహాయము చేయగలిగిన వారు ఎవ్వరూ లేరని అనుకుంటూ ఉంటారు. ధనవంతుడు తన ధనము చేత ఎవరినైనా తీసుకుని రాగలిగినటువంటి వాడు తన ధనము చేత తనకు న్యాయము జరిగేటట్లుగా చూసుకుంటాడు. ఏమీ లేని పేదలకు ఎవరు సహాయం చేస్తారు అని మీ మనసులో మీరు వేదన పడుతూ ఉన్నారు. అయితే ప్రభు ఈ దినమంటున్నాడు, నీవు పేదవాడు అయినందుకు భయపడకు, నీవు నిరుపేదవని వేదన చెందుకు. నేను బీదల ప్రాణమును రక్షించడానికి ఈ లోకమునకు వచ్చినటువంటి వాడను. దీనులకు నా కృపను చూపడానికి నా ప్రాణమునే వారి కొరకు దారపోసినటువంటి వాడను. తప్పక నీకు కీడు చేసే నీ శత్రువును నీ నుండి దూరపరిచి నిన్ను కాపాడడానికి నేను శక్తివంతుడైనటువంటి వాడను అని ప్రభువు చెబుతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, దీనుల పట్ల ఆయన ప్రేమ అపరిమితమైనటువంటిది. దీనులను కాపాడి బీదల ప్రాణమునకు రక్షణని అనుగ్రహించేటువంటి వాడు. సారేపత్ అనేటువంటి ఊరిలో కరువు కలిగినప్పుడు ఆ ఊరిలో అనేక ధనవంతులున్నా ఎవ్వరికీ దేవుని రక్షణ కలుగలేదు. ఆ ఊరిలో ఉన్న పేద విధవరాలను చూసిన దేవుడు ఆమె కరువు కాలము తీరేంత వరకు ఆమె తొట్టిలో పిండిని ఆశీర్వదించి, ఆమె బుడ్డిలో ఉన్న నూనెను ఆశీర్వదించి ఆమెను పోషించినటువంటి దేవుడు, ఆమెను ఆమె కుమారుని యొక్క ప్రాణమును కాపాడినటువంటి దేవుడు ఆయన. కనుక నీవు పేదతనములో ఉన్నావని బాధపడకు. నీవు చాలా పేదవానిగా ఉన్నానని, నిరుపేదగా ఉన్నానని ఆవేదన చెందకు. పేదల పట్ల, నిరుపేదల పట్ల ఆయన తన వాగ్దానమును నెరవేరుస్తూ ఉన్నాడు. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరము చూపి బీదల ప్రాణమునకు ఆయన రక్షణిచ్చేటువంటి వాడు. కనుక దేవుని బిడ్డ, దేవుని యందలి నమ్మకము విశ్వాసము నుంచు నీ పేదతనమును పారద్రోలి నిన్ను గొప్పవానిగాను ఆశీర్వదించి నీ ప్రాణమునకు ఆయన గొప్ప రక్షణ కలుగు చేస్తాడని ప్రభు పేరట నేను నీకు తెలియచేస్తూ దేవుడు తన వాక్యమును దీవించునుగాక అని ముగిస్తూ ఉన్నాను. గనుడా, నీకు వందనాలు. ఎవరూ లేరు అని అయ్యా కలతతో ఉన్న బిడ్డలకు సహాయం చేసి వారి ప్రాణములను మీరు రక్షించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.